ఈరోజు బైబిల్ ధ్యానము. నేను నిన్ను ఆదుకొందును. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. మనము ప్రభువును గట్టిగా పట్టుకొని ఉండుట మంచిదే కాని ప్రభువు మనలను గట్టిగా ఎత్తి పట్టుకొని ఉన్నాడని గ్రహించుట మరి ప్రాముఖ్యమై ఉన్నది. ఒక చిన్న బిడ్డ తన తల్లిని పట్టుకొని ఉండవచ్చును, కానీ అతని తల్లి అతనిని పట్టుకొనిన ఎడల అదే ఆ బిడ్డకు ఇంకనూ తాను సురక్షితముగానున్నట్టి అనుభూతి కలుగచేయును. ప్రియమైన చదువరి, నీ పరలోకపు తండ్రికి నీవు అతి ప్రియమైన బిడ్డవుగా ఉన్నావు. ఆయన నీ చెయ్యి పట్టుకొని ఉన్నారు. కాబట్టి నీవు దేనికి భయపడనక్కరలేదు. నాదు పాదములు జారిన వేళలో నీ కృపాహస్తము ఆదరించెను. బహుశ్రమలలో నిలిపితివి నన్ను సమాధానముతో ప్రతిదినం. ఆదుకొందును అను పదము ఆంగ్లములో ఎత్తి పట్టుకొందును (Upholding) అని వ్రాయబడియున్నది. వట్టిగా పట్టుకొనుటకు, ఆదుకొనుటకు, ఎత్తి పట్టుకొనుటకు మధ్య తేడా కలదు. నీవు ఒక పుస్తకమునుగాని, పెన్సిలుగాని ఊరికే పట్టుకొనవచ్చును. గాని సాధారణముగా బలహీనమైనది, తనంతట తానే నిలువబడలేని ఏదైనా ఒక దానిని మనము మన చేతులతో ఆదుకొని పట్టుకొనుచున్నాము. ప్రియులారా, మనము బలహీనులము. ఎట్టి దైవిక సహాయము లేకుండా మనంతట మనమే తిన్నగా నిలువబడలేము. ఒకవేళ మనంతట మనమే స్వయముగా నిలువబడుటకు ప్రయత్నించినను మనము పడిపోవచ్చును. కావున మన యొక్క దయగల ప్రభువు మన యొక్క బలహీనతలను ఎరిగియున్నారు. అందునిమిత్తము నీతి అను తన దక్షిణ హస్తముతో ఆదుకొందును లేక పట్టుకొందునని వాగ్దానము చేసియున్నాడు. ప్రభువు మనలను ఆదుకొనుట లేక పట్టుకొనుట వలన మనకు గొప్ప నమ్మకము ఉన్నది. ఇప్పుడు తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ సన్నిధి ఎదుట మిమ్మును నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తి గలవాడు. యూదాపత్రిక ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు ఆంగ్లములో. మనము ఎంతగా ఆశీర్వదింపబడిన జనులమై ఉన్నాము. మనంతట మనమే స్వయముగా నిటారుగా నిలువబడలేకపోయినను మనము క్రింద పడిపోకుండా ఉండుటకు మన ప్రభువు మనలను ఆదుకొనుచున్నాడు. ఎందుకనగా ఆ మహిమ దినమున మనలను తన మహిమ సన్నిధిలో మహానందముతో నిలువబెట్టుటకై ఆయన మనలను ఆదుకొనుచున్నాడు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.